Hi friends, welcome to Hima's world ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మన వీడియోలో లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం చైర్మన్ గారు విలువైన టైంని కేటాయించి స్వామివారి భక్తుల కోసం ఆలయ చైర్మన్ గారు మనకి తెలియజేయనున్నారు. అధికారుల దృష్టికి చేరాలని ఈ చిన్న నా ప్రయత్నం. ఈ వీడియో ఎంత వీలైతే అంత షేర్ చేయండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం శనగలగుట్ట పంతంగి గ్రామంలో గత ముప్పై సంవత్సరాల నుండి ఈ లక్ష్మీనరసింహస్వామి వెలిసిండి. ఇక్కడ వివిధ గ్రామాల నుంచి అశేష జన ప్రజలు, ఇతరతర నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ ఈ ఈ ఆలయానికి, ఈ దేవుని సన్నిధులకి రావటం జరుగుతుంది. కానీ దేవుని సన్నిధిలో రావటమే జరుగుతుంది కానీ అభివృద్ధిలో కొంచెం కుంటుపడుతుంది. కాబట్టి ఇది గవర్నమెంట్ల ఎండోమెంట్లో చేరింది ఈ టెంపుల్. కానీ గవర్నమెంట్ ఎటువంటి సహాయ సహకారాలు అందియలేక కొంచెం గుడి వెనుకబడటం జరుగుతుంది. ప్రజలకు సౌకర్యాలు సరిగ్గా లేకపోవటం వల్ల జనానికి ఇబ్బందులు జరుగుతున్నాయి. ఇప్పుడు ప్రస్తుతము మహిళలకు టాయిలెట్స్ నిర్మాణం తొందరనే నిర్మాణం జరపబడుతుంది. ఈ యొక్క శనగలగుట్ట అభివృద్ధి కోసం గౌరవనీయులు ఈ మునుగోడు కాన్స్టిట్యూన్సీ శాసనసభ్యులు శ్రీ రాజగోపాల్ రెడ్డి గారు కూడా ఈ సందర్శించడం జరిగింది.
అట్నే ఊరు మొత్తం దాటు, పంతంగి ఊరు దాటాలి.
కాబట్టి వారు కూడా వారి సొంత నిధుల నుండి ఈ గుట్టకు కొన్ని కార్యక్రమాలు నిర్వహిస్తానని హామీ ఇచ్చారు.
ఏ ఊర్లోకి చక్కగా స్ట్రేట్ ఊరు దాటాలి. నరసింహస్వామి శనిగల గుట్ట,
కాబట్టి మేము నేను ఒక చైర్మన్గా, ఈ ఆలయ చైర్మన్గా నేను ఎమ్మెల్యే గారి దృష్టికి ప్రతి క్షణం క్షణం తీసుకెళ్తున్నా, ఈ గుట్టను వారి దృష్టికి తీసుకెళ్తున్నా, అభివృద్ధి పనులు నడిపించమని కోరుతున్నా.
శనిగల గుట్ట చక్కగా స్ట్రేట్ ఊరు దాటాలి. ఊరు దాటినాక డాంబర్ రోడ్ వస్తుంది. స్ట్రేట్ డాంబర్ రోడ్ వచ్చినాక లెఫ్ట్ సైడ్ మట్టి రోడ్ ఉంటుంది.
అదేవిధంగా ఈ ఎస్లింగోటం ఎస్లింగోటం రోడ్డు నుండి, బీటీ రోడ్డు నుండి శనగలగుట్ట
Right side right side left side right side మట్టి రోడ్ ఉంటుంది. చక్కగా మట్టి రోడ్ వేసుకొని చక్కగా గుట్టకు వస్తుంది. దాటాలి దాటాలి.
దేవస్థానం వరకు బీటీ రోడ్డు శాంక్షన్ అయింది. కాకుంటే టెండర్ వల్ల ఆగిపోయింది. మంత్రి గారిని శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని లెటర్ పెట్టడం జరిగింది. ఎస్టిమేషన్ కాపీలు కూడా అందజేయడం జరిగింది. తొందరలోనే ఆ యొక్క బీటీ రోడ్డు కూడా తొందరలోనే నిర్మాణం జరుగుతుంది. టెండర్ కోసమే వెయిటింగ్లు ఉంది. అది టెండర్ కాగానే ఎమ్మడే ఈ రెండు మూడు నెలల్లో కంప్లీట్ జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ ఈ వివిధ గ్రామాల నుండి అధిక సంఖ్యలో రావాలని, దేవుని సన్నిధిలో మీరందరూ ఆయన ఆశీర్వాదం పొందాలని మేము మనసారా కోరుకుంటున్నాం. కాబట్టి ప్రజలకు ఎటువంటి సౌకర్యాలు తక్కువ ఉన్నా ఇక్కడ ఉన్న పూజారి మన పంతులు గారు శ్రీనివాసరావు గారు ఉంటారు, వారికి తెలియపరచండి. వారు మా దృష్టికి తీసుకొస్తారు, మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ఇక్కడ ఉన్న సౌకర్యాలను కల్పిస్తామని మేము ఈ ఈ ఛానల్ ద్వారా మేము ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజలు కూడా మమ్మల్ని మన్నించాలి. ఏమన్నా సౌకర్యాలు సరిగా లేకపోవటం, కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటే ఈ గుడిలో ఈ గుడిలో ఉన్న అసౌకర్యాలకు వాళ్ళకు ఇబ్బందులు పడితే మమ్మల్ని కూడా ప్రజలు క్షమించాలని కోరుతున్నా. ప్రజలకు ఒకవేళ ఇబ్బందులున్నా దేవుణ్ణి దృష్టిలో పెట్టుకొని వచ్చి దేవుని ఆశీర్వాదం పొందాలని కోరుకుంటున్నాం. కాబట్టి మున్ముందు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము ప్రజలకు అన్ని సౌకర్యాలు కల్పిస్తాం. అది దేవుడు ఆజ్ఞ, అది మనం అనుకుంటే జరిగేటి కావు. ఆర్థిక వనరులతో కూడుకున్న పనులు కాబట్టి ప్రభుత్వం దృష్టికి ఎప్పటికప్పుడు తీసుకెళ్తాం. ఈ గుట్ట ఆలయానికి కావలసిన వనరులన్నీ సమకూర్చి ఒక ఈ యాదాద్రి భువనగిరి జిల్లాలో యాదాద్రి తర్వాత ఈ పంతంగి లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ రెండో స్థానంలో నిలపాలన్న ఆలోచనలో ఉన్నాం. కాబట్టి ఆ స్థానాన్ని ఈ లక్ష్మీనరసింహ స్వామికి మేము చేసి తీరుతాం. ప్రజలకు అందుబాటులో అందరికీ గ్రామాలకు మేము తెలియపరుస్తాం. ప్రతి సంవత్సరం వైభవంగా జాతరలు జరుగుతుంది. లక్ష్మీనరసింహస్వామి కళ్యాణం జరుగుద్ది. యాదగిరి గుట్టలో ఏ రోజైతే కళ్యాణం జరుగుతుందో అదే కళ్యాణం ఈ పంతంగి గ్రామంలో ఈ శనగలగుట్ట లక్ష్మీనరసింహస్వామి టెంపుల్లో అదే రోజు కళ్యాణం జరుగుద్ది. చాలా లక్షలాది మంది ప్రజలు ఈ కళ్యాణానికి పాల్గొని దేవుని ఆశీర్వాదం మంది వెళ్తుంటారు. కాబట్టి వివిధ గ్రామాల నుంచి ప్రజలు అధిక సంఖ్యలో వచ్చి దేవునికి కొన్ని సహాయ సహకారాలు అందించాలని మేము ప్రజలను కోరుకుంటున్నాం. మరీ మరీ వాళ్ళకు ప్రార్థిస్తున్నాం. మరియు అదేవిధంగా ఇక్కడ రిజిస్ట్రేషన్ ద్వారా కళ్యాణాలు జరుగుతాయి. ఈ టెంపుల్ దగ్గర ఎండోమెంట్ గవర్నమెంట్ కాబట్టి రిజిస్ట్రేషన్ మ్యారేజ్లు జరుగుతాయి. కాబట్టి ఎవరన్నా రిజిస్ట్రేషన్ కళ్యాణ మండపం ద్వారా ఇక్కడ రిజిస్ట్రేషన్ల ద్వారా వివాహాలు జరుపుకుంటోళ్ళు వాళ్ళు రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్ పొందాలని వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నా. సర్టిఫికెట్ లేకుంటే ఆ మ్యారేజ్ అనేది చెల్లదు. అది చట్టాలలో చెల్లాలన్నా ఈ రిజిస్ట్రేషన్ మ్యారేజీ ఈ ఈ ఎండోమెంట్ నుంచి నమోదైనటువంటి సర్టిఫికెట్ పొందాలని ప్రజలను కోరుతున్నాము. అందులో లక్ష్మీనరసింహస్వామి అనుగ్రహంతో ఎంతోమందికి సంతానం జరగటం, సంతానాలు జరుగుతున్నాయి, వివాహాలు జరుగుతున్నాయి. మంచి ఆరోగ్యంగా ఆరోగ్యం లేని వాళ్ళు ఆరోగ్యవంతులవుతున్నారు. కాబట్టి ఇక్కడ మా పూజారి ఎల్లవేళలా ఏ రోజైనా ఎల్లవేళలా ఉంటాడు. మీకు ఎటువంటి ఇబ్బందులు రాకుండా మా పంతులు గారు ఇక్కడ ఉన్నటువంటి పూజారి మీకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాడు. మీ ఆపద సాపదలలో పాల్గొని పాలు పంచుకుంటాడు. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. లక్ష్మీనరసింహస్వామి అన్ని విధాల భక్తులకు అన్ని విధాల తోడుంటాడు. మీ ఆరోగ్యరీత్యా కానీ, కళ్యాణ రీత్యా కానీ, సంతానం రీత్యా కానీ, ఎటువంటి ఉద్యోగ రీత్యా కానీ, వ్యాపార రీత్యా కానీ ఎటువంటి సహాయ సహకారాలనే భగవంతుడు మీకు ఆశీర్వాదం కల్పిస్తాడు. అటువంటి లక్ష్మీనరసింహస్వామి సన్నిధిలోకి వచ్చి మీరు ఆ స్వామివారి ఆశీర్వాదం పొందాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. గుడి పూజారి గారు రెండు విషయాలు మాట్లాడతారు. పంతులు.
జై శ్రీరామ్.
స్వయంభూ లక్ష్మీనరసింహ స్వామి వారి క్షేత్రం ఇది. పంతంగి లక్ష్మీనరసింహ స్వామి వారిది. చౌటుప్పల్కు పది కిలోమీటర్ల లోపే ఉంటుంది సుమారుగా. కొంచెం అడవి ప్రాంతం కాబట్టి ఇక్కడ స్వయంగా లక్ష్మీనరసింహస్వామి ఈ ఊరి గ్రామస్తులకు దర్శనమిచ్చి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుండి ఇక్కడ స్వామివారి కళ్యాణ కార్యక్రమాలు జరపడం జరుగుతుంది. యాదగిరిగుట్ట లక్ష్మణ స్వామి కళ్యాణం సాయంత్రం అవుతుంది. మన స్వయంభూ లక్ష్మణ స్వామి పంతంగి లక్ష్మణ స్వామి దేవస్థానం కళ్యాణ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఘనంగా నిర్వహిస్తున్నారు.
సాప చెప్తాను.
స్వామివారి కళ్యాణము యాదగిరిగుట్టలో నైట్ జరుగుతుంటే ఈ అడవిలో ఉంది. ఇంకా కొంచెం పబ్లిక్ ట్రావెలింగ్ తక్కువ ఉంది కాబట్టి మధ్యాహ్నమే కార్యక్రమాలు చేసి అన్నదాన కార్యక్రమాలు, దుకాణములు కూడా చాలా వైభవంగా జరుగుతుంటుంది. కళ్యాణం రోజు అన్నదాన కార్యక్రమాలు కూడా ఉంటాయి. భక్తులు కూడా చాలా అధిక సంఖ్యలో పాల్గొన్నారు, పాల్గొంటున్నారు కూడా. ఇక్కడికి వచ్చిన వారికి చాలా మందికి సంతానం లేని వారికి సంతానము, వివాహం కాని వారికి వివాహము, ఉద్యోగం కావాలనుకున్న వారికి ఎవరెవరి కోరికలు కోరుకుంటున్నారో వారంతా తిరిగి వచ్చి స్వామివారి ఇక్కడికి వచ్చిపోయినందుకు మాకు మంచి జరిగిందని భక్తుల రద్దీ కూడా ఇప్పుడిప్పుడే క్రమేపీ పెరుగుతున్నది. మనకు ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి, ఆంజనేయుడి గుడి ఉన్నది, లక్ష్మీ సమేత గణపతి విగ్రహాలు ఉన్నాయి, ఎల్లమ్మ గుడి ఉంది. మనకు మహారాష్ట్రలో తప్పితే ఎక్కడ లేని శనిశిల అనేది మన ఇక్కడ ఉన్నది. ఆ శని శిలకు ప్రతి శనివారం ప్రదక్షిణ చేసుకొని పోవచ్చు. అలాగే పూజా కార్యక్రమాలు కావాలనుకుంటే ప్రతి సంవత్సరానికి రెండు సార్లు లేదా మూడు సార్లే శనివారం నాడు అమావాస్య ఉంటే దాన్ని శని అమావాస్య అంటారు, లేదా శనివారం నాడు త్రయోదశి ఉంటే దాన్ని శని త్రయోదశి అంటారు. మీరు మీరు ఈ పూజా కార్యక్రమంలో శని చేయించుకోవాలనుకుంటే క్యాలెండర్లో చూసి ఒకరోజు ముందుగా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మీ ఆ శని శిలకు కావాల్సిన పూజా సామాగ్రులు మేము చెప్పడం కూడా జరుగుద్ది. మీ మా నెంబరు ఇక్కడ అందుబాటులోనే ఉంటుంది గర్భాలయం ముందు. కావున ధన్యవాదాలు. మీరంతా స్వామివారి కళ్యాణ కార్యక్రమంలో ఇంకా పెంచుకుంటూ ఉత్సాహం మీరు ఉత్సాహం పొందుతూ మమ్మల్ని కూడా ఉత్సాహపరచగలరని స్వామివారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని సర్వజన సుఖినో భవంతు. జై హింద్, జై భారత్.
Thank you పంతులు గారు. Thank you sir. చూస్తూనే ఉండండి, మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తుంది హిమ. Thanks for watching.